మొన్న నేను ఒక షార్ట్లో శాలరీ ఎలా డివైడ్ చేసుకోవాలని వీడియో చేసినప్పుడు అందులో నీడ్స్కి వాంట్స్కి సపరేట్గా నేను సెగ్రిగేట్ చేశాను. అప్పుడు నాకు వచ్చిన కమెంట్స్ ఏంటో తెలుసా? మరి ఈఎంఐ అమౌంట్ ఎక్కడ కట్టాలి, దాన్ని ఎలా ఫుల్ఫిల్ చేయాలి అని చెప్పేసి వచ్చింది. ఇక్కడ ఈఎంఐ అనేది సపరేట్ ఎంటిటీ కాదు. ఒకవేళ మీకు హోమ్ లోన్ ఉంది, ఆ హోమ్ లోన్ ట్వంటీ థౌసండ్ ఉందనుకోండి, అది ఆ పర్టికులర్ ఈఎంఐ అనేది మీకు నీడ్స్ కేటగిరీ కిందకు వస్తుంది. లేదు ఇంకొక ఈఎంఐ ఉంది మీకు, ఫోను, సోఫా, లేకపోతే బైక్, డ్రీమ్ బైక్, ఇలాంటి పైన EMIs పెట్టుకున్నాను అనుకో, అది మీ సోకుల కోసం, అది ఆటోమేటిక్గా మీకు వాంట్స్ కిందకి వస్తుంది. ఆ, ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక హోమ్ లోన్ ఈఎంఐ మీకు ట్వంటీ థౌసండ్ ఉంది, గ్రాసరీస్ ఒక ఫైవ్ థౌసండ్ అయింది, మొత్తం ఓవరాల్గా ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయింది. ఆ particular twenty five thousand amount needs category కిందకు వస్తుంది. మీకు వాంట్స్లో ఎలా వస్తుందంటే, మీకు ఫోన్ ఉంది, ఆ ఫోన్ ఏదైతే ఉందో అదొక సిక్స్ థౌసండ్ ఈఎంఐ ఉంది, అట్లే బైక్ ఈఎంఐ ఉంది, అదొక త్రీ థౌసండ్ ఉంది, మొత్తం నైన్ థౌసండ్. ఆ నైన్ థౌసండ్ అమౌంట్ అనేది వాంట్స్ కేటగిరీలోకి వస్తుంది. ఇలా చేసి మీ నీడ్స్కి ఎంత పర్సెంటేజ్ అవుతుందో, మీ వాంట్స్కి ఎంత పర్సెంటేజ్ అవుతుందో మీరు తెలుసుకోవచ్చు.